RR6 న్యూస్కి స్వాగతం. టిడిపి నాయకులు మనుబోలు సాగునీటి సంఘం ఉపాధ్యక్షులు పొన్నూరు అశోక్ కుమార్, సీనియర్ నాయకులు కలికి వేణుగోపాల్ రెడ్డి గిరిజనులకు 3 రోజుల పాటు భోజనం అందించడం అభినందనీయమని సర్వేపల్లి టిడిపి సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం రాత్రి చెర్లోపల్లి గ్రామంలో గిరిజనులకు భోజనాన్ని ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో టిడిపి నాయకులు వర్షాలతో దెబ్బతిన్న వారికి సహాయం చేయడంలో ముందున్నారని అన్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి వర్షాలకు దెబ్బతిన్న కుటుంబాలను ఆదుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు చిలుకూరు నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఉండు బాబాగా.
చిన్న పాప ఉంది పోయి, నేను పట్టుకున్నా పోయి. ఇంకో గంట
కొద్ది కొద్దిగా పెట్ట.
ఉందిలే, వేస్తాం.
రామయ్య.
కావాలంటే మళ్ళీ వస్తాను,
మళ్ళీ వస్తారు.
సరేనా?
2-3 రోజులు ఇచ్చేస్తాను.
అబద్ధాలు చెప్పలేము, మీ దుప్పటి ఏర్పాటు చేస్తాం.
దుప్పట్లు ఏర్పాటు చేస్తాం, సరేనా?
కాలుతుంది, ఎవరున్నారు? నీ పాప మా ఇట్రా.
తినేసి మళ్ళీ రాండమ్మా, పిలుచుకుందిరా.
మళ్ళీ వస్తుంది, ముందు ఒక వరుస. సాంబార్లు రసం మీకు మంచి అందరికి మీకు ఎరువుల మన్నాడు ఏర్పాటు చేస్తాం. దుప్పటి అందరికి చేస్తాం.
అందరికి ఇస్తాం.
మీరు ఎంతమంది ఉంటే రౌండ్ చెప్పండి లెక్క. మీ ఇన్నే ఆడిన్ని
కుటుంబానికి ఎంతమంది ఉన్నారు?
సరేనా? 2-3 రోజులు ఇచ్చేస్తాం.
అబద్ధాలు చెప్పలేము, మీ దుప్పటి ఏర్పాటు చేస్తాం.
దుప్పట్లు ఏర్పాటు చేస్తాం, సరేనా? గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు చెర్లోపల్లి ఎస్టీ సంఘంలో గత 4-5 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, విపరీతమైన వర్షాలు, తుఫాను ప్రభావం వల్ల చాలా మంది పనులకి వెళ్ళే పరిస్థితి లేదు. అట్లాగనే చాలామందికి ఇల్లు వరవడం, ఇంట్లో కావాల్సిన వస్తువులు లేకపోవడం జరుగుతుంది. దీని మేరకు ఈరోజు చెర్లోపల్లికి సంబంధించిన లీడర్లైన వేణురెడ్డి అన్న, అట్లాగే అశోక్, వీళ్ళు ఎస్టీ పాలెంలో భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఇది అభినందనీయము. అలాంటి కార్యక్రమాలు మనం చుట్టుపక్కల మన వాళ్ళు ఎవరైనా ఇబ్బందులో ఉన్నారని చెప్పి తెలిసినప్పుడు ఇలాంటి చేస్తే వాళ్ళకి చేయూత ఇచ్చిన వాళ్ళు, అట్లాగే ధైర్యం చెప్పిన వాళ్ళు అవుతాము. మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నా అభినందన తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
చెర్లోపల్లి ఎస్టీ కాలనీలో అశోక్ మా తెలుగుదేశం నాయకుడు చెర్లో యానాదులకి భోజనాలు ఏర్పాటు చేశారు. అన్నదానం కార్యక్రమం. అంటే ఈ 3 రోజులుగా వర్షాలకి వాళ్ళు పంటలకి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి దాదాపు 40 గడపలు ఉన్నాయి. దాదాపు 100 మంది ఉన్నారు. ఆ 100 మందికి ఈరోజు కడుపు నిండా భోజనం ఏర్పాటు చేస్తున్నాడు. అశోక్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా నాయకులు, తెలుగుదేశం నాయకులందరూ ఎక్కడ వీలుంటే అక్కడ వాళ్ళ వాళ్ళ స్థాయిలో ప్రజలకి ఉపయోగపడతా ఉన్నారు. ఈ వర్షానికి ఏదైతే అనుకోకుండా వచ్చిన అకాల వర్షాలకి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అధికారులు కూడా దానికి సంబంధించిన రిపోర్ట్ ప్రభుత్వానికి పంపిస్తారు. త్వరలో దానికి సంబంధించిన రిలీఫ్ కూడా ప్రజలకందరికీ చేరేటట్టు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు ప్రభుత్వానికి లెటర్ కూడా రాయడం జరిగింది. త్వరలో ఒక 2 రోజుల్లో వాళ్ళకి ఏదైనా రిలీఫ్ కూడా ఇప్పించే ఏర్పాటు కూడా చేస్తాం. Thank you so much.